నమస్కారం. Telugu Cinema అభిమానులకు ఇదొక స్పెషల్ స్టోరీ. వారిద్దరూ కలిసి ఉంటే ఆ సినిమా చరిత్ర సృష్టించినట్టే. ఒకరు మన నట సామ్రాట్ ఎన్టీ రామారావు గారు, మరొకరు అజరామరమైన గాన గంధర్వుడు Ghantasala మాస్టారు. వారిద్దరి కాంబినేషన్ అంటే ప్రేక్షకులకు పండగే. అలాంటి బలమైన అనుబంధంలో ఒక ఘోర తప్పిదం జరిగింది. ఆ తప్పిదం ఏమిటంటే, ఒక కళాఖండం లాంటి సినిమాలో Ghantasala గారికి తీరని అన్యాయం జరిగింది. ఆ పొరపాటు గురించి తెలిసిన వెంటనే ఏకంగా ఎన్టీఆర్ఏ ఆయన ఇంటికి పరుగెత్తుకెళ్లి కన్నీళ్లతో క్షమించమని వేడుకున్నారు. NTR లాంటి గొప్ప నటుడు ఎందుకు అంతలా బాధపడ్డారు? అసలు ఆయన Ghantasala పాదాలకు నమస్కరించిన సంఘటన వెనుక కారణమేంటి? వారి అనుబంధంలోని ఈ అద్భుతమైన ఘట్టాలను ఈ స్పెషల్ స్టోరీలో తెలుసుకుందాం, వచ్చేయండి. ఒక సినిమా విజయం వెనుక ఉన్న కళాకారులకు సరైన గుర్తింపు ఇవ్వడం తప్పనిసరి. కానీ NTR సొంత నిర్మాణ సంస్థ నేషనల్ ఆర్ట్ థియేటర్స్ నిర్మించిన కళాఖండం పాండురంగ మహత్యం విషయంలో అదే జరగలేదు. కమలాకర కామేశ్వరరావు దర్శకత్వం వహించిన ఈ సినిమాకి టీవీ రాజు సంగీతం అందించారు. ఈ చిత్రంలో అన్నీ కలిపి ఇరవై రెండు పాటలు, పద్యాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా పది పాటలను Ghantasala మాస్టారే ఆలపించారు. అమ్మా అని అరచిన, జయకృష్ణ ముకుంద మురారి వంటి పాటలు నేటికీ మారుమోగుతున్నాయి. అంత ప్రాధాన్యత ఉన్న సినిమా ప్రారంభంలో వచ్చే టైటిల్ కార్డులో Ghantasala పేరు కానీ, సుశీల, పిఠాపురం వంటి ఇతర ప్రముఖ గాయని గాయకుల పేర్లు కానీ కనిపించలేదు. ఆశ్చర్యకరంగా సింగర్స్ టైటిల్ కార్డే మిస్ అయింది. ఈ ఘోరమైన పొరపాటు జరిగింది అని తెలుసుకున్న NTR తీవ్రంగా బాధపడ్డారు. Ghantasala మాస్టర్ అంటే ఆయనకు ఎంత అభిమానమో గౌరవమో మనకు తెలిసిందే. వెంటనే ఆలస్యం చేయకుండా Ghantasala ఇంటికి వెళ్లి జరిగిన తప్పిదానికి మనస్ఫూర్తిగా క్షమాపణ కోరారు. NTR అంతగా బాధపడటం చూసి Ghantasala మాస్టర్ కూడా ఆయన్ను ప్రేమతో క్షమించారు. నిజానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో NTR నటుడిగా పరిచయం అయ్యాక ఆయనను మాస్ హీరోగా నిలబెట్టిన పాతాళ భైరవి పాటలు స్వరపరిచి ఆలపించింది కూడా Ghantasala మాస్టరే. అందుకే ఆయనంటే NTR అపారమైన గౌరవం చూపేవారు. ఒకసారి దేశ రక్షణ నిధి కోసం విరాళాలు సేకరించాలని NTR అనుకున్నారు. ఈ మంచి కార్యానికి ఎలా సహకరించాలో అడగడానికి Ghantasala మాస్టారును సంప్రదించారు. అప్పుడు Ghantasala మాస్టార్ ఇచ్చిన సలహా ఎన్టీఆర్ను కదిలించింది. మీరు చింతించకండి, మీ వెనక నేనుంటాను, నేను కంజరతో పాట పాడుతాను, మీరు జోలె పట్టండి, ఊరూరు తిరిగి విరాళాలు సేకరిద్దాం, తన వంతు సహాయం అందిస్తానని, కష్టపడతానని చెప్పిన ఆ మాటలకు NTR పొంగిపోయారు. ఆ క్షణంలో ఆయన Ghantasala పాదాలకు సాగిలపడి నమస్కరించి కృతజ్ఞతలు తెలిపారు. ఒక మంచి కార్యానికి ఇంతటి ప్రోత్సాహం ఇచ్చినందుకు NTR భావోద్వేగానికి గురయ్యారు. వారి అనుబంధం ఎంత బలమైందంటే ఆ తర్వాత Ghantasala మాస్టరే స్వయంగా ఎన్టీఆర్తో కలిసి సొంత ఊరు అనే సినిమాను కూడా నిర్మించారు. ఈ రెండు సంఘటనలు NTR Ghantasala మాస్టర్ల మధ్య కేవలం కళాకారుల బంధం కాదని, అది ఒక గురువు శిష్యుడి అనుబంధంతో సమానమని నిరూపించాయి. అద్భుతం కదూ!
ఒక చిన్న పొరపాటుకు అంతటి గొప్ప నటుడు క్షమాపణ అడగడం, దేశం కోసం తన వంతు సహకారాన్ని అందించడానికి మాస్టారు ముందుకొస్తే ఆయన పాదాలకు నమస్కరించడం, ఇది కేవలం అనుబంధం కాదు, తరాలు గుర్తుంచుకోవాల్సిన సినిమా చరిత్ర. ఈ అపూర్వమైన కళాకారుల జీవితాల గురించి, సినిమా చరిత్ర గురించి మీరు ఇంకా ఎక్కువ తెలుసుకోవాలంటే దయచేసి కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ అభిమాన నటులు లేదా సాంకేతిక నిపుణుల కథలు ఏమైనా వినాలని ఉన్నా కామెంట్ చేయండి.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.